ఆరోగ్యానికి ఉపయోగపడే లోహపు నీరు గురించి తెలుసుకుందాం. రాగి ధాతువు నీరు. అరవై గ్రాముల రాగి ఫలకమును లేక రాగి తీగను లేదా ఆరు నుండి ఎనిమిది రాగి నాణెములను నాలుగు గ్లాసుల నీటిలో వేసి మరిగించాలి. ఆ నీరు త్రాగుట వలన రక్తపోటు, బీపీ, కీళ్ల నొప్పులు, పోలియో, కుష్టు వ్యాధి మరియు ఉద్రేకపడే వారికి బాగా పనిచేస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యానికి ఉపయోగపడే లోహపు నీరు గురించి తెలుసుకుందాం. వెండి ధాతువు నీరు. అరవై ఒక్క గ్రాముల వెండిని నాలుగు గ్లాసుల నీటి అందుంచి వేడి చేయాలి. ఆ లోహపు నీరు జీర్ణక్రియ, మూత్ర విసర్జనకు సంబంధించిన రుగ్మతలను నివారణకు ఉపయోగపడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యానికి ఉపయోగపడే లోహపు నీరు గురించి తెలుసుకుందాం. బంగారు ధాతువు నీరు. పదిహేను నుండి ముప్పై గ్రాముల నాణెములు నాణెములు కానీ గొలుసును కానీ రాళ్ళు లక్క కానీ ఉండరాదు. ఇరవై రెండు క్యారెట్ల బంగారంను నాలుగు గ్లాసుల నీటిలో వేడి చేయవలెను. ఆ నీరు శ్వాస వ్యవస్థ, ఊపిరితిత్తులు, గుండె, మెదడుకు సంబంధించిన రుగ్మతలు తగ్గటానికి టానిక్ లాగా పనిచేయును. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యానికి ఉపయోగపడే లోహపు నీరు గురించి తెలుసుకుందాం. ఇనుప ధాతువు. అరవై గ్రాముల ఇన్ తుప్పు పట్టని ఇనుప ముక్కను నాలుగు గ్లాసుల నీటి యందు వేడి చేసి ఆ నీటిని తాగవలెను. ఆ నీరు స్త్రీలకు యూరిన్ లోపం వలన, రక్తహీనకు సంబంధించిన వారికి లేక గర్భిణీ సమయంలో ఉపయోగపడును. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలెను. ఆరోగ్యానికి ఉపయోగపడే లోహపు నీరు గురించి తెలుసుకుందాం. అన్ని లోహముల నీరు. రాగి, వెండి, బంగారము, ఇనుములను ఒకచోట చేర్చి కలిపి నీటిని తయారు చేయవచ్చును. అన్ని లోహములు పూర్తి శుభ్రంగా ఉండవలెను. ఎనిమిది గ్లాసుల నీటిలో లోహములు వేసి నాలుగు గ్లాసులు వచ్చే వరకు మరిగించి ఆ నీటిని వడపోసి ఉదయాన్నే ఖాళీ కడుపుతో రోజు ఒక గ్లాసు చొప్పున తాగినచో అద్భుతమైన మార్పు కలుగుతుంది. అయితే ఈ సందర్భంలో పులుపు మాత్రం వాడరాదు. ఆ నీరు అన్ని రకముల రుగ్మతలకు టానిక్లా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.